హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియో వచ్చేసి ఫోమ్ షీట్స్ తోటి క్రిస్మస్ డెకరేషన్స్ అండి. ఇది వచ్చేసి ఒక ఫోమ్ షీట్ తీసుకుంటున్నాను. దీనికి వచ్చి ఇదిగోండి ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకుంటున్నాను. ఇది ఏంటంటే ఒక సెంటీమీటర్ వెడల్పు ఉండేటట్టుగా పీస్ తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇట్లా మార్క్ చేసుకొని ఉజ్జాయింపుగా కరెక్ట్గా అయినా సరే మనం కొద్ది కొద్దిగా వచ్చేటట్టుగా ఇదిగోండి ఇలాగా లైన్స్ డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకుంటున్నాను. పొడవు వచ్చేసి ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ ఉండేటట్టు తీసుకుంటున్నాను. ఇలా మొత్తం ఒక ఎనిమిది పీసులు రెడీ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ పొడవు ఉండేటట్టు, ఒక సెంటీమీటర్ వెడల్పు ఉండేటట్టు ఇలా పీసులు రెడీ చేసుకున్నాను. మొత్తం ఎనిమిది పీసెస్. వీటిని వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా గ్లిట్టర్ వచ్చేసి పైకి కనపడే విధంగా పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ మధ్యలో గ్లూ పెట్టేసేసి అంటించుకుంటే ఇదిగోండి ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం అన్నిటినీ కూడా సేమ్ ఇదే ప్యాటర్న్లో ఈ విధంగా అతికించుకోవాలి. పైన వి షేప్ వచ్చేటట్టుగా రెండు ఒకే విధంగా సమానంగా వచ్చే విధంగా చూసుకొని ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒకదానికొకటి ఇదిగోండి ఇలా పక్క పక్కనే ఇలా అతికించేసుకోవాలి. గ్లూ పెట్టి ఒకదాని పక్కన ఒకటి మొత్తం ఎనిమిది కూడా ఇలా సెట్ చేసిన తర్వాత ఈ పై వైపున ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని మొత్తం పై వైపున కూడా అంటించేసుకోవాలి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్న మాదిరి ఇలా అంటించేసుకోవటమే. అన్నీ ఇలాగే అంటించేసుకున్న తర్వాత పక్కగా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే వాటిని ఇదిగోండి ఇలాగా షేప్ కరెక్ట్గా కోన్ షేప్ వచ్చేటట్టుగా ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలాంటి పీసులు రెండు రెడీ చేసుకోవాలి. ఇలా రెండు రెడీ చేసుకున్న తర్వాత ఈ కార్నర్స్ని ఒకదానికొకటి ఇదిగోండి ఈ విధంగా గ్లూ పెట్టి అంటించేసుకోవాలి. తర్వాత ఒక్క దానికి మాత్రం గ్యాప్ ఉంచేసి ఇదిగోండి ఇలాగా లోపల నుంచి ఇలా మనం హ్యాంగ్ చేసుకోవడానికి దారం ఏదైనా పెట్టేసుకొని ఊలుతోటి నేను ఇక్కడ హ్యాంగ్ చేసుకుంటున్నాను. ఇలా స్టిక్ చేసేసుకోవటమే, అంతేనండి. సింపుల్గా రెడీ చేసుకొని హ్యాంగ్ చేసేసుకుంటే అయిపోతుందండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే ట్రై చేయండి. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి స్క్వేర్ షేప్లో పీసెస్ కట్ చేసుకోవాలండి. ఇవి వచ్చేసి ఏంటంటే నేను తొమ్మిది సెంటీమీటర్ల వెడల్పు పొడవు ఉండేటట్టుగా తీసుకుంటున్నాను. వీటిని ఇలాగా వన్ వన్ సెంటీమీటర్ ఉండేటట్టుగా ఇలా స్ట్రిప్పుల్లాగా కట్ చేసుకోవాలి. పింక్ కలరు గోల్డ్ కలర్ రెండింటిని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఒక్కొక్క పీస్కి చివరి వైపు వచ్చేసి ఇదిగోండి ఇలాగా వి షేప్ వచ్చేట్టుగా ఇలాగ కోపుగా కట్ చేసుకోవాలి. రెండు వైపులా కట్ చేసుకోవాలండి. ఇలా అన్ని పింక్ కలరు గోల్డ్ కలర్ అన్నిటిని కూడా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి స్క్వేర్ కలర్ పీస్ ఇంకొకటి తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉంటుందండి. దీన్ని తీసుకొని రౌండ్గా వచ్చేసి ఇలాగా కాయిన్ సైజులో ఒక వన్ రూపీ కాయిన్ సైజులో ఇలా రౌండ్గా డ్రా చేసుకొని కట్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఈ పీస్ వచ్చి టూ సెంటీమీటర్స్ వెడల్పు, సెవెన్ సెంటీమీటర్స్ పొడవు ఉండేటట్టుగా ఇంకొక పీస్ కట్ చేసుకోవాలి. తర్వాత ఇదిగోండి ఈ స్క్వేర్ షేప్ని వచ్చేసి ఇలాగా రౌండ్గా ఫోల్డ్ చేసుకోవాలి. చివరిలో ఇదిగోండి ఈ విధంగా అంటించేసుకొని పై వైపున అంటే కింద వైపు పై వైపు రెండు వైపులా కూడా రౌండ్గా కట్ చేసుకున్న పీసెస్ని అంటించుకోవాలి రెండు వైపులా. ఇలా అంటించుకున్న తర్వాత ఈ పై వైపు గ్లూ పెట్టి మనం ఇంతకు ముందు కట్ చేసుకున్న స్ట్రిప్స్ ఉన్నాయి కదా, వాటిని ఇలా ఒకదాని పక్కన ఒకటి ఈ విధంగా అంటించేసుకోవాలి. మొత్తం చుట్టూతా కూడా తొమ్మిది పీసులు అండి. తొమ్మిది పీసులని ఇదే విధంగా అంటించేసుకోవాలన్నమాట. ఇలా పై వైపున ఒక కలరు, కింది వైపున ఇంకొక కలరు అంటించేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా అంటించుకున్న తర్వాత చివరిలో ఉంటుంది కదా, ఇదిగోండి ఒకదాన్ని చివరిని పట్టుకొని ఆపోజిట్ సైడు పైన గ్లూ పెట్టేసి అంటించేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇటువైపు గ్లూ పెట్టుకుంటున్నాం కదా, కింది వైపు దాన్ని ఇదిగోండి రెండింటి మధ్యలో నుంచి ఇలా తీసుకొచ్చేసి అంటించుకోవాలి. అలాగే పక్కన ఉన్నది కూడా అలా మొత్తము రౌండ్గా వచ్చేసి మొత్తం ఇలా చుట్టూ అంటించేసుకోవాలండి. ఇదే విధంగా రివర్స్ సైడ్లో కూడా అంటించేసుకోవాలి. ఇందాక ఎలా అయితే అంటించామో అలాగే ఇప్పుడు ఇటు పై వైపు గ్లూ పెట్టి కింది వైపు వాటిని ఇలా పైకి చుట్టేసుకోవాలి. మనకి ఇదిగోండి ఇలాగా బాల్ లాగా వస్తుంది అనమాట మొత్తం. దీన్ని కొంచెం ఆరనిద్దామండి. ఇక్కడ నేను హార్డ్ గ్లూ పెడుతున్నాను కొంచెం త్వరగా అంటిద్దని. ఇది వచ్చేసి ఇందాక టూ సెంటీమీటర్స్ వెడల్పు సెవెన్ సెంటీమీటర్స్ పొడవు ఉన్న పీస్ తీసుకున్నాం కదా, దాన్ని ఇలాగా మధ్యకి మడుపుకుంటున్నాను. ఇలా గ్లూ పెట్టేసి మధ్యకి ఇలా అంటించేసి దీనికి మధ్యలో హ్యాంగ్ చేసుకోవడానికి తాడు కానీ ఊలు కానీ ఇలాగ పీస్ తీసుకొని దాన్ని ఇదిగోండి ఈ విధంగా పెట్టేసి ఇలా చుట్టేసుకుంటూ వచ్చేసేయాలి. చివరికి గమ్ పెట్టేసి అతికించేసుకోవటమే. ఇప్పుడు దీన్ని మనం ఇందాక రెడీ చేసుకున్న బాల్ ఉంది కదా, దానికి కింది వైపు పింక్ కలర్ వైపు కానీ ఎల్లో కలర్ గోల్డ్ కలర్ వైపు కానీ ఎలా అయినా పెట్టుకోవచ్చు మన ఇష్టం. ఇదిగో నేను ఇక్కడ గోల్డ్ కలర్ వైపు ఈ విధంగా పెడుతున్నాను. ఇలా అతికించేసుకోవటమే. గ్లూ పెట్టేసి ఇదిగోండి హాట్ గ్లూ పెట్టేసి అంటించేస్తున్నాను. మనకి క్రిస్మస్ ట్రీకి డెకరేట్ చేసుకుంటాం కదండి బాల్స్ తోటి, ఇలా ఈ బాల్స్ రెడీ చేసుకొని గ్లిటర్ బాల్స్ మనం హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇలా మనం ఏ కలర్స్తోనైనా రెడీ చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ థర్డ్ ఐటమ్ వచ్చేసి ఇలా టూ కలర్స్ ఫోమ్ షీట్స్ తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న స్క్వేర్ పీసెస్లా కట్ చేసుకోవాలండి. ఇవి వచ్చేసి సిక్స్ ఇంటూ సిక్స్ సెంటీమీటర్స్ అనమాట. వీటిని ఇలా మధ్యలో ఈ విధంగా ట్రయాంగిల్ షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఈ పీసెస్ వచ్చేసి సెవెన్ పీసెస్ తీసుకుంటున్నాను ఈచ్ కలరు. తర్వాత ఇదిగోండి ఒకవైపు ఈ విధంగా గ్లూ పెట్టేసి ఈ కింది వైపు దాన్ని ఇలా మడిపేసుకోవాలన్నమాట. మనం ఈ విధంగా మడిపేస్తే ఇంకొక చిన్న ట్రయాంగిల్లా వస్తుంది. ఇలా అన్నిటినీ కూడా గ్లూ పెట్టేసేసి అంటించేసుకున్న తర్వాత ఇలాగా సన్నగా స్ట్రిప్పుల్లాగా కట్ చేసుకోవాలి. అయితే ఇది ఏంటంటే చివరి వరకు కట్ చేయకూడదండి, కొంచెం గ్యాప్ ఉంచేసి ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా వస్తుంది. ఇలా ప్రెస్ చేస్తే మనకి ఇదిగోండి ఇలా వస్తుంది. ఈ విధంగా అన్నిటినీ రెడీ చేసి పెట్టుకొని ఇలా రౌండ్ షేప్లో ఒక పీస్ తీసుకొని బ్లూ కలర్ కానీ లేదంటే వైట్ కలర్ ఏదైనా తీసుకోవచ్చు. ఫోమ్ షీట్ పీస్ తీసుకొని దాని మీద ఇదిగోండి ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి ఇలాగా ఆల్టర్నేట్ కలర్స్ తోటి ఇలా అటాచ్ చేస్తూ ఉన్నాను. గ్లూ పెట్టేసి అంటించేసుకోవటమే. ఇదిగోండి ఇలాగా మొత్తం అయిపోయిన తర్వాత వచ్చేసి ఇది ఏంటంటే ఒకదాని పక్కన ఒకటి ఇలా పెట్టిన తర్వాత ఒకదాని పక్కన ఒకటి ఈ విధంగా అతికేటట్టు కూడా గ్లూ పెట్టుకోవాలి. అప్పుడు మనకి పైన మనం కట్ చేసిందంతా నీట్గా కనపడుతూ ఉంటుందండి. కట్ చేసినవి ఆ కట్స్ గ్యాప్ అదంతా నీట్గా కనిపిస్తుంది అనమాట. అందుకోసం ఇలా పక్కన పక్క పక్కన ఉన్న వాటికి మధ్యలో ఇలా గ్లూ పెట్టేసేసి ఆ రెండింటిని ఇలా కాసేపు గట్టిగా అలా పట్టుకుంటే అతుకుపోతుందండి. అప్పుడు మనకి పువ్వు నీట్గా షేప్ తెలుస్తుంది అనమాట. ఇదిగోండి మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన సెంటర్లో వచ్చేసి బ్లూ కలర్ రౌండ్గా పీస్ కట్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో తీసుకోవచ్చండి. పువ్వు సైజుని బట్టి ఇలా రౌండ్ కట్ చేసి మధ్యలో అటాచ్ చేసి దీనిపైన వైట్ కలర్ ఫోమ్ షీట్ తోటి ఇలా స్టార్ రెడీ చేసుకొని దాన్ని కూడా ఇలా అంటించేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా రెడీ అయిపోయిందనమాట మన క్రిస్మస్ డెకరేషన్ కండి ఇది కూడా. అయితే దీన్ని ఏంటంటే వెనకాల ఎక్కడైనా పైన హ్యాంగ్ చేసుకోవడానికి లేదంటే టూ వే ప్లాస్టర్ పెట్టేసి గోడకి అంటించేసుకోవచ్చు. నేను ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఊలు తగిలించానండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.